హాయ్ అండి, నేను ఈరోజు రథసప్తమి సందర్భంగా సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన గోధుమల పైన దీపం అయితే పెట్టి పూజ చేసుకున్నానండి. ఆ గోధుమల పైన దీపం పెట్టి పూజ ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ దీపము సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైందండి. నేను దీన్ని రథసప్తమి రోజు చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్లేట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, అక్షంతలు వేసుకున్నాను. రథసప్తమి రోజు ఏదైనా సరే 7 సంఖ్యతో చేయాలి అని చెప్పేసి అంటారు కాబట్టి నేను ఇక్కడ 7 జిల్లేడు ఆకులను అయితే తీసుకున్నానండి. 7 జిల్లేడు ఆకుల్ని చుట్టూతా పెట్టుకున్నాను. ఏ రోజు మనం చిక్కుడు ఆకుల ప్రసాదం కూడా 7 పెడతామండి. సూర్య భగవానుడికి రథానికి ఉన్న గుర్రాలు 7 కాబట్టి 7 సంఖ్యతోనే ఏదైనా చేస్తారండి. ఇట్లాగ 7 ఆకుల్ని పెట్టుకొని ఒక 3 గుప్పెళ్ళు అయితే గోధుమలు వేసుకున్నానండి. ఇలా సెట్ చేసుకొని పెట్టుకున్నాక గోధుమల్ని ఒక 3 గుప్పెళ్ళు గోధుమల్ని అయితే వేసుకొని ఆ తర్వాత దానిపైన దీపం పెట్టుకున్నాను. దీపం పెట్టుకొని దేవుడి దగ్గర పూజ అయితే చేసుకున్నాను. సూర్యభగవానుడికి ఇట్లాగా దీపం పెట్టానండి. దీపం పెట్టేసి సూర్యభగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదండి, అందుకని నేను ఎర్రని ఒత్తులను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ ఎర్రని ఒత్తుల్ని వేసి ఇవి కూడా 7 వేసానండి. 7 ఒత్తులను వేసి ఆయిల్ వేసుకొని నేను దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇలా ఈ దీపాన్ని సూర్యభగవానుడికి పూజ చేసినప్పుడు కొంతమంది ఆదివారం కూడా సూర్యభగవానుడికి పూజ చేస్తారు కదండి, అలా పూజ చేసినప్పుడు కూడా మీరు ఈ దీపాన్ని పెట్టచ్చండి. ఇది చాలా ప్రీతికరము.